March ఇరవై రెండో తారీఖున ఉగాది రానుంది. ఈ ఉగాది బుధవారంతో కలిసి రానుంది. ఈ ఉగాదిలోపు మీ ఇంట్లో నుండి ఈ వస్తువులను తొలగిస్తే మీకు ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలా ఎలా ఇంట్లో నుండి వస్తువులను తొలగించడం వల్ల అదృష్టం ఎలా కలిసి వస్తుంది అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగానండి, మన ఇంట్లో అనవసరమైన వస్తువులను ఉంచుకోవడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మన ఇంట్లో మన చుట్టూ కూడా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మన థింగ్స్ కూడా నెగిటివ్గా మారిపోతూ ఉంటాయి. అంటే మన ఆలోచన విధానం కూడా నెగిటివిటీగా మారిపోతూ ఉంటుంది. అదే సమయంలో అనేక రకాల గొడవలు, సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. అదే సమస్యల వల్ల, చికాకుల వల్ల మీరు ఏ పనిపైన సరిగ్గా ఫోకస్ పెట్టలేరు. అంటే సరిగ్గా మీరు ఇంట్రెస్ట్ పెట్టలేరు ఏ పనిపైన అయినా. అలాంటి సమయంలో మనకు పనిలో విజయం కలగదు. అంతేకాకుండా మనకు కొన్ని కొన్నిసార్లు అపజయాలు కలగవచ్చు. అంతేకాకుండా కొన్నిసార్లు మనకు ఏదైనా సమస్య, పనిలో పెద్ద సమస్య వచ్చి పడవచ్చు. అలా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఉగాదిలోపు ఇంట్లో నుండి ఏ వస్తువులను తొలగిస్తే అదృష్టం కలిసి వస్తుందో, అలానే ఏ వస్తువులను తొలగిస్తే అమ్మవారు తక్షణం మన ఇంట్లోకి అడుగు పెడతారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఉగాది అనేది హిందువులకి ఎంతో ప్రాముఖ్యమైనది. ఉగాది నుండే మన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ ఉగాది అంటే ఉగాది అనగా నక్షత్ర గమనం అని కూడా అర్థం వస్తుంది. ఉగాదిని సంస్కృతంలో యుగాది అని పిలుస్తూ ఉంటారు. ఇలా ఉగాది రోజు మన తెలుగువారు ఎంతో సంబరంగా ఉగాదిని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఉగాది రోజు ఉగాదిలోపు ఖచ్చితంగా మీరు ఇంట్లో నుండి ఈ వస్తువులను తొలగిస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు చాలా చక్కగా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్స్ వల్ల మీరు మీ చుట్టూ పాజిటివిటీని ఏర్పాటు చేసుకుంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు వంటివి రాకుండా ఉంటాయి. ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. అలానే లక్ష్మీదేవి మరియు కుబేరస్వామి యొక్క దీవెనలను కూడా పొందగలుగుతారు. అయితే ఉగాదిలోపు ముందుగా మన వంటగదిని చాలా నీట్గా చేసుకోవాలి. వంటగదిలో ఉండే ఏవైనా పగిలిపోయిన పనికిరాని వస్తువులు, అంతేకాకుండా చెత్త చెదారం ఇవన్నీ ఉంటే గనక వెంటనే ఉగాదిలోపు thisiveyyandi. ఇక మీ గడప అంటే మీ గుమ్మానికి కట్టిన మామిడి తోరణాలు ఏవైతే ఎండిపోయినవి ఉంటాయో వాటిని కూడా ఉగాదిలోపు thisiveyyandi. అంతేకాకుండా ఉగాదిలోపు మీ ఇంట్లో డస్ట్ కానీ ఏదైనా బూజు కానీ ఉన్నట్టయితే వాటన్నింటిని కూడా దులిపివేయండి. అంతేకాకుండా ఉగాదిలోపు మీ ఇంట్లో ఉత్తర దిశలో ఏదైనా బరువైన వస్తువు కానీ లేదా అనవసరమైన చెత్తా చెదారం కానీ పనికిరాని వస్తువులు కానీ ఉత్తర దిశలో ఉంటే వాటిని తక్షణం thisiveyyandi. ఎందుకంటే ఉత్తర దిశ అనేది దేవతా స్థానంగా పరిగణించబడింది. శాస్త్రపరంగా ఉత్తర దిక్కులో దేవతలు కొలువై ఉంటారు అని నిరూపించబడింది. ఉత్తర దిశలో డస్ట్ కానీ, బూజు కానీ, చెత్తా చెదారం కానీ, పనికిరాని వస్తువులు కానీ, పాడైపోయిన వస్తువులు కానీ, విరిగిపోయిన విగ్రహాలు కానీ అస్సలు ఉంచకూడదు. అంతేకాకుండా మీ పూజా మందిరంలో కూడా చాలా నీట్గా సర్దుకోవాలి. ఖచ్చితంగా విరిగిపోయిన విగ్రహాలు కానీ వస్తువులు కానీ ఉంటే తీసివేయాలి.
inttlo shoes మాత్రం సరియైన దిశలో పెట్టుకోవాలి. పనికిరాని పాడైపోయిన వస్తువులను ఇంకా అస్సలు inttlo ఉంచుకోకూడదు. పనికిరాని షూలను inttlo ఉంచుకోవడం వల్ల దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పనికిరాని షూలను ఖచ్చితంగా తీసివేయండి. మీ inttlo shoes కానీ ఏవైనా ఉత్తర దిశలో అస్సలు పెట్టుకోవద్దు. అంతేకాకుండా ఉత్తర దిశని చాలా నీట్గా చేసుకోండి. ఉగాది రోజు మాత్రం మీ ఉత్తర దిశ అనేది అద్భుతంగా నీట్గా తలతల మెరిసిపోయేలా ఉండాలి. అంతేకాకుండా ఉగాది రోజు ఉత్తర దిశన దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిశలో అద్భుతంగా నీటిగా కడిగిన తరువాత అక్కడ రావి చెంబును కానీ ఇత్తడి పాత్రను కానీ అందులో నీటిని పోసి ఎరుపు రంగు కలర్ పుష్పాలు కానీ లేదా పసుపు పచ్చ రంగు పుష్పాలను కానీ అందులో ఉంచి దానిని ఈశాన్యం దిశలో కానీ లేదా ఉత్తర దిశలో కానీ ఉంచవచ్చు. అంతేకాకుండా ఉగాది రోజున ఉత్తర దిశలో చాలా శుభ్రంగా చేసి అక్కడ రెండు మట్టి ప్రమిదలతో దీపాన్ని ఆవు నెయ్యి వేసి వెలిగించండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి stiranivasam chesthundi. వంటగదిలో ఏవైనా పాడైపోయిన వస్తువులు ఉంటే తక్షణం మీ inttlo నుండి తీసివేయండి. గ్యాస్ పొయ్యి పైన ఏదైనా పడి ఉంటే దానిని క్లీన్ చేసుకోండి. అలానే ఉగాదిలోపు మీ inttlo బీరువా కానీ వాయువ్య దిశలో ఉంటే దానిని వెంటనే మార్చివేయండి. మీ inttlo ఉన్న బీరువాను ఆగ్నేయ దిశలో పెట్టుకోండి. అలా ఆగ్నేయ దిశలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి stiranivasam chesthundi. బీరువాలో ఉన్న డబ్బు అనవసరంగా ఖర్చు కాకుండా మన డబ్బు అనేది ఆకర్షించబడుతుంది. కాబట్టి మీ inttlo Ugadi రోజు బీరువా వాయువ్య దిశలో కానీ ఇంకా ఏ ఇతర దిశలో ఉన్నా కూడా వెంటనే మార్చివేసి ఆగ్నేయ దిశలో పెట్టుకోండి. అలానే ఉగాది రోజు ఖచ్చితంగా మీ ఇల్లు తుడిచేటప్పుడు ఉప్పు నీటితో ఇల్లును తుడిచండి. అలా ఉప్పు వేసి ఇల్లుని క్లీన్ చేయడం వల్ల మీ inttlo ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలానే inttlo Ugadi రోజు చిటికెడు పసుపుని నీటిలో కలిపి ఆ పసుపు నీటిని మీ inttlo ప్రతి మూలన చల్లండి. ఉగాది రోజు ఖచ్చితంగా మీ యొక్క సింహద్వారానికి ఎడమ వైపున ఒక పద్మ ముగ్గును వేసి అందులో ఒక రావి చెంబుని నీటితో నింపి పెట్టండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ inttlo ఇంట్లోకి వస్తుంది. అయితే ఈశాన్యం దిశలో కూడా ఉగాది రోజు సాయంకాలాన ఒక దీపాన్ని వెలిగించండి. అలా ఈశాన్య దిశలో సాయంకాలాన దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించడం వల్ల లక్ష్మీదేవి మరియు కుబేరస్వామి యొక్క అనుగ్రహంతో మీకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. అలానే కుబేరని దీపకుందు గనుక మీ దగ్గర ఉంటే అందులో కుబేరస్వామి ఫోటో ముందు కుబేర దీపకుందులో దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించండి. అలా చేయడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. కాబట్టి ఉగాది రోజున ఖచ్చితంగా ఆ ఒక్క దీపాన్ని వెలిగించండి.
ఉగాది రోజు మీ inttlo పాడైపోయిన, పగిలిపోయిన, పనికిరాని వస్తువులు ఏ ఉన్నా అవన్నీ బయటపడేయండి. ఉగాది నుండి మీ జీవితంలో తప్పకుండా ఆనందకరమైన రోజులు వస్తాయి. మీ inttlo మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీతో మీరు ఏ పనులు చేసినా కూడా అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి పనికిరాని విరిగిపోయిన వాచ్లు ముఖ్యంగా అస్సలు inttlo ఉంచకూడదు. వాచ్ను కూడా సరి అయిన దిశలో అమర్చుకోవాలి. ఉత్తర దిశలో మాత్రం ఎలాంటి చెత్త చెదారం ఉంచకూడదు. అలానే ఈశాన్య దిశలో కూడా ఎలాంటి చెత్త చెదారం ఉంచకూడదు. ఈశాన్య దిశ లక్ష్మీదేవి మరియు కుబేరస్వామి యొక్క స్థలంగా పరిగణించబడింది శాస్త్రపరంగా. ఇక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీ inttlo అన్ని శుభ్రం చేసుకొని తర్వాత ఉగాది రోజు మాత్రం మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టండి. అవి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో మేలు చేస్తాయి. తప్పకుండా ఈ విషయాలను గుర్తుంచుకోండి.